అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈ రోజు నేను మీకు కోడిగుడ్లతో ఒక మంచి టేస్టీ అయిన కర్రీ చేయబోతున్నాను. ఇది పిల్లల కోసం అనమాట. లంచ్ బాక్స్ లోకి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను పిల్లల కోసం కాబట్టి అది కేవలం పిల్లలకి మాత్రమే వండాను అనమాట. 3 కోడిగుడ్లని ఉడకబెట్టేసుకున్నానండి. ఉడకబెట్టేసుకుని మీకు చూపించిన విధంగా ఒక్కొక్క కోడిగుడ్ని 8 పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం 3 కోడిగుడ్లని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. మనం ఇలా ఉడకబెట్టిన కోడిగుడ్డుతో పులుసు ఇగురు పెట్టుకుంటాం, కానీ ఎప్పుడైనా ఈ కర్రీ వండారా? వండితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం కళాయి పెట్టుకుని అది వేడెక్కాక మనం అందులో తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీనికోసమని ఈ కర్రీ కోసం నేనైతే పిల్లల కోసమే కదండి, అందుకని తక్కువగా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి. ఇలా నూనెలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేపుతున్నప్పుడే తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. పిల్లల కోసం కాబట్టి నేను అన్ని లైట్గానే వేస్తున్నానండి, ఎక్కువ వేయను. అలా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలను కూడా ఇందులో వేసేసుకుని నెమ్మదిగా గరిటెతో కలపాలండి. అందుకే డౌట్ రావచ్చు, ఏంటి ఇలా తిప్పితే కోడిగుడ్డు అంతా మొత్తం కర్రీ అంతా అయిపోద్ది కదా అని. కర్రీ అంతా అయిపోయినా కూడా మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుంటున్నాం కదా, దాని టేస్ట్ వేరే లెవెల్ అనమాట. మనం ఒకసారి వండి పెట్టండి పిల్లలకి, మీకే తెలుస్తుంది దీని టేస్ట్ ఎంత బాగుంటుందో. ఇందులోనే ఇలా వేగిన తర్వాత సరిపడినంత పసుపు, కారం, గరం మసాలా అండి. గరం మసాలా కూడా వేసేసుకుని ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోయే కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి లంచ్ బాక్స్లోకి చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ టేస్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది. ఇదైతే నేను అనంతపురంలో ఉండేటప్పుడు అక్కడ డిష్ అనమాట ఇది. దీన్ని ఉత్తినే కూడా తింటారండి. దీని అయిపోయాక లాస్ట్లో నిమ్మకాయ పిండుకుని తింటే అదొక వేరే లెవెల్ అనమాట, చాలా బాగుంటుందండి. నేను ఇంకా మా పిల్లల కోసమని చాలా తక్కువ తక్కువ వేసి చేశాను. అదే మీరు ఎప్పుడైనా ఒకలే ఉన్నప్పుడు ఏదైనా కర్రీ వండుకోవాలంటే చాలా బద్దగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా గుడ్లు ఉడకబెట్టేసుకుని ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే. ఎక్కువ ఎక్కువ వేసుకుని చేసుకోండి, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. ఇదే నేను మీకు చూపించాలనుకున్న కోడిగుడ్డు కర్రీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే నేను మీకు చూపించాలనుకున్న వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.